Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇడ్లీ దోస పిండి లేనప్పుడు కూడా అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో దోస పిండిని ఈ విధంగా రెడీ చేసుకొని దోశలు వేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటాయి. అస్సలు మాటల్లో చెప్పే కయ్యలేదు. చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. సో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చిని వేసుకుందాం. తర్వాత ఒక మెజర్మెంట్కి ఒక కప్పును తీసుకొని అదే కప్పుతో రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలండి. సో ఒక కప్పు బియ్యం పిండిని వేసుకొని అదేవిధంగా అదే కప్పుతో ఒక పావు కప్పు శనగపిండిని వేసుకుందాం. ఇప్పుడు ఒక పచ్చి బంగాళదుంపను తీసుకొని బాగా పైన పొట్టంతా పీల్ చేసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. అదేవిధంగా ఒక కప్పు బియ్యం పిండికి గాను ఒక హాఫ్ కప్ పుల్లటి పెరుగును కూడా వేసుకోండి. వీలైతే కమ్మటి పెరుగు కూడా వేసుకోవచ్చు. మ్యాక్సిమం పుల్లటి పెరుగు వేసుకోవడానికి ట్రై చేయండి, దోశ చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు అదేవిధంగా ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని రుచికి తగ్గట్టుగా సాల్ట్ను కూడా వేసుకొని కొద్ది ఒక హాఫ్ గ్లాస్ వాటర్ను కూడా వేసుకొని ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఈ బంగాళదుంప ముక్కలు ముక్కలుగా ఏమీ లేకుండా స్మూత్గా గ్రైండ్ అయ్యేలాగా ఒక టూ మినిట్స్ బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి దోశ బట్టర్ అంత బాగా కలుస్తుంది. మనకి దోశలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, చాలా కమ్మగా వస్తాయండి దోశలు. కొద్దిసేపు ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకోండి పిండిని. తర్వాత ఒక టూ మినిట్స్ సైడ్కి పెట్టేస్తాం. మరి ఎక్కువసేపు పులవ పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ దోశ పిండిని మనం అప్పటికప్పుడు రెడీ చేసుకొని అప్పటికప్పుడే వేసేసుకోవచ్చు. తర్వాత దోశల సోడా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది దోశలు. నేనైతే జస్ట్ ఆప్షనల్గా వేస్తున్నాను. కొద్దిగా ఇడ్లీ దోశ సోడాను వేసుకొని కొద్ది వాటర్ని వేసుకొని చూడండి, దోశ బటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. మరి మనకు ఈ దోశల పిండి మాత్రము అస్సలు తిక్కుగా ఉండకూడదండి. ఎంత పలుచగా ఉంటే దోశ పిండి మనకి దోశలు అంత క్రిస్పీగా అంత సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా పలుచగా ఉండేలాగా చూసుకోండి దోశ పిండి. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక గరిట పిండిని దోశ ప్యాన్ మీద వేసుకొని ప్యాన్ మొత్తం స్లోగా అట్ట స్ప్రెడ్ చేసుకోండి. ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ని చుట్టూ లైట్గా వేసేసుకొని కొద్దిసేపు సిమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు బాగా కాలివ్వండి దోశ. కొద్దిసేపు బాగా కాలిన తర్వాత తిప్పేసుకోవడం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ దోశలు. అస్సలు మనకి దోశ పిండి లేనప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడు మనం బంగాళదుంపను కూడా వేసుకుంటాం కాబట్టి దోశ బటర్లో దోశలు చాలా టేస్టీగా కుదురుతాయండి. అస్సలు రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి దోశ బటర్ లేనప్పుడు. ఈవెన్ టిఫిన్లోకే కాదండి, డిన్నర్లోకి కూడా మనకి ఏం వండాలో తోచినప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడు దోశ పిండిని రెడీ చేసుకొని దోశలు వేసుకొని తినేయచ్చండి.
ఈ దోశల్లోకి పల్లి చట్నీ అయినా బాగుంటుంది, కారం చట్నీ అయినా బాగుంటుంది. సైడ్ డిష్గా చేసుకొని తినడమే. మ్యాక్సిమం పిల్లలకి లంచ్ బాక్స్ కట్టేటప్పుడు ఈ విధంగా చిన్న చిన్న దోశలు వేసి కట్టారంటే మనకి ఆఫ్టర్నూన్ తినడానికి కూడా పిల్లలకి చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఈ దోశ పిండిని ఈ విధంగా రెడీ చేసుకొని మీ పిల్లలకి ఒకసారి వేసివ్వండి, చాలా ఇష్టంగా తింటారండి. మాకైతే చాలా బాగా కుదిరాయి, మా పిల్లలు చాలా బాగా లైక్ చేశారు. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.